ఈ నెల పంతొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ రాష్ట్రానికి రానున్న నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను సందర్శించి దక్షిణ మధ్య రైల్వే అధికారులతో సమావేశమయ్యారు. ప్రధాని రాక సందర్భంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. వందే భారత్ రైలు ప్రారంభంతో పాటు ప్రధాని ప్రారంభించనున్న వివిధ కార్యక్రమాల ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధాని మొత్తం రెండు వేల నాలుగు వందల కోట్ల వ్యయంతో రైల్వేకు సంబంధించి వివిధ అభివృద్ధి పనులను ప్రారంభిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులకు బీజేపీ నేతలు వివరించారు. ప్రధాని రాక సందర్భంగా చేపట్టాల్సిన కార్యక్రమాలు, చేపట్టాల్సిన ఏర్పాట్లపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై బండి సంజయ్, లక్ష్మణ్ రైల్వే అధికారులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఏమాత్రం సంకోచించకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పెద్దపీట వేస్తున్నారని బీజేపీ నేతలు కొనియాడారు. ఈ నెల పంతొమ్మిదిన మోదీ సికింద్రాబాద్, విశాఖపట్నం వరకు వందే భారత్ రైలును జెండా ఊపి లాంఛనంగా ప్రారంభిస్తారని వెల్లడించారు. అలాగే కాజీపేట రైల్వే కోచ్ వర్క్షాప్ పనులకు శంకుస్థాపన చేస్తారని పేర్కొన్నారు లక్ష్మణ్.